Hello friends, welcome back to Anjana thoughts and vlogs. So మరి ఈరోజు కూడా అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ టిప్తో వచ్చేసాను. సో మరి మనమైతే అండి కొత్త పావడాలు అవి కొనుక్కుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి అవి చాలా పొడవుగా ఉంటాయి, కట్ చేయాల్సి వస్తుంది. మరి కట్ చేసినప్పుడు మనము ఎంత లెంగ్త్ కావాలో అంత కట్ చేసి తర్వాత ఫోల్డ్ చేసి అయితే కుడతాం కదండి. అయితే బిగినర్స్కైనా సరే కొంచెం ఫోల్డ్ చేసేటప్పుడు రౌండ్గా అయితే రాదండి, కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. మరి ఈరోజైతే అండి వీడియోలో నేను కట్ చేశాక ఫోల్డ్ చేయకుండా ఏ విధంగా ఈ లంగాని కుట్టాలనేది ఇప్పుడు మీకు నేర్పిస్తాను. ఈ టిప్ అయితే అండి అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఇక సేమ్ మనకి షాప్లో కొన్న పావడా లాగానే ఉంటుంది కుట్టాక. సో మరి ఏ విధంగా అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా అయితే అండి నేను ఈ విధంగా ఎంత లెంగ్త్ కావాలో అంత లెంగ్త్ పెట్టుకొని నేను బ్యాలెన్స్ రిమైనింగ్ క్లాత్ నేను ఈ విధంగా కట్ చేశాను. యాక్చువల్గా అయితే అండి నేను వీడియో తీయాలనుకోలేదు, అందుకే ఈ పార్ట్స్ అన్నీ ముందే కట్ చేసేసాను కాబట్టి మీకు మళ్ళీ ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. సో మరి నేను ఎక్స్ట్రా కట్ చేసిన క్లాత్లో ఉంచి కింద మనకి ఫోల్డింగ్ చేసి ఉంటుంది కదండి, ఆ క్లాత్కి ఒక 1 ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని ఆ పీస్ అనేది మనం కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? పావడా ఎంత లెంగ్త్ కావాలో అంత ఉంచుకొని బ్యాలెన్స్ మనం కట్ చేసేస్తాం కదా, ఆ కట్ చేసిన దాంట్లో ఉంచి కింద ఫోల్డ్ చేసిన పార్ట్ అనేది మనము తీసుకోవాలి. ఇప్పుడు ఆ ఫోల్డ్ చేసిన పార్ట్ అనేది ఏ విధంగా అటాచ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి ఇక్కడ మనము పావుడాకి ఒక ఎండ్ ఉంటుంది కదండి, మనము నాట్ వేసుకుంటాం కదా, ఆ ఎండ్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఆ ఎండ్ తీసుకున్నాక అక్కడ జాయింట్ ఉంటుంది కదండి, ఆ జాయింట్ని కొంచెం ఓపెన్ చేసి పెట్టుకున్నామంటే అక్కడ నుంచే మనము ఈ బేస్ అనేది మనం కుట్టుకోవాలి. ఆల్రెడీ మనము ఫోల్డింగ్ చేసిన పీస్ అనేది కట్ చేసిన పార్ట్లో ఉంచి తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు డైరెక్ట్గా మనము ఈ ఫోల్డింగ్ చేసిన పీస్ని ఈ పావడా మీద పెట్టేసి కుట్టేస్తామండి. అందుకే మనము ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదని నేను ఫస్ట్లో మీకు చెప్పాను కదా. చాలా ఈజీగా అయితే ఉంటుందండి, ఎవరైనా కుట్టేయచ్చు. లంగా షేప్ కూడా మారకుండా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది మనకి. సేమ్ షాప్లో కొన్న పావడా లాగానే చివరికి రెడీ అయిపోతుంది. అసలు మనం కట్ చేసి కుట్టామని అస్సలు అనిపించదండి. సో మరి అందుకే ఈ విధంగా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మరి చూస్తున్నారు కదండి, ఆ ఎండ్లో ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు మనం ఎంత ఎక్స్ట్రా అయితే వదులుకున్నామో అంత మనము పెట్టుకొని కరెక్ట్గా మనకి ఈ ఫోల్డింగ్ పక్కనే మనకి స్టిచ్ పడేలాగా మనం కుట్టుకుంటూ రావాలి. ఫోల్డింగ్ పక్కనే వేయాలండి, అంతకన్నా దూరంగా వేసామంటే మళ్ళీ మనకి జాయింట్ పడినట్టు కనపడుతూ ఉంటుంది. అసలు మన టార్గెట్ ఏంటి ఇక్కడ, జాయింటే లేనట్టు మనకి నీట్గా ఉండాలనే కదా. సో అందుకే మనము ఈ ఫోల్డింగ్ స్టిచ్ పక్కనే మనము ఈ రెండు పార్ట్స్ అనేది జాయింట్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మనకి ఆ ఫోల్డింగ్ ఇక ప్లస్ ఆల్రెడీ ఉన్న పావడా రెండు స్టిచ్ అనేది దగ్గరికి వచ్చేస్తుంది, కలిసిపోతుంది. మనము చేత్తో ఫోల్డింగ్ చేయకుండానే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఈ ఫోల్డింగ్ చేసేది చాలామందికి సరిగ్గా రాదండి. ఫోల్డ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అందుకే వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే చేశాను. సో చివరి వరకు అయితే అండి మనం స్టిచ్ అయితే వేసుకున్నాము. ఇక మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసి తీసేద్దాం.
ఇప్పుడు మనము అక్కడ ఓపెన్ చేసాం కదండి కొంచెము, ఆ ఓపెన్ని కూడా మనం జాయింట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఫోల్డింగ్ చేయకుండానే ఎంత నీట్గా మనకి జాయింట్ అయితే పడిపోయిందో. ఇప్పుడు మనము ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకు అసలు ఆ జాయింట్ అనేది ఈ విధంగా ఫోల్డ్ అవ్వకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఈ విధంగా టాప్ స్టిచ్ వేసాకండి బ్యాక్ సైడ్ మనకి 1 ఇంచు హాఫ్ ఇంచ్ అలా క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ అంతా మనము ఈ టాప్ స్టిచ్ వేసాక నీట్గా అయితే కట్ చేసేసుకున్నామంటే మనకి ఆ క్లాత్ కూడా ఎక్స్ట్రా ఉండకుండా బ్యాక్ సైడ్ నీట్గా అయితే మనకి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇటువంటి టిప్స్ అండి మోస్ట్లీ మనకి ఒక్కొక్కసారి డిజైన్ పావడాలు అయితే వస్తాయి కదండి, అటువంటి పావడాలకి మనము కట్ చేసామంటే డిజైన్ పోతుందని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు కదా, మరి వాళ్ళకైతే ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు కుట్టేశానండి. ఫైనల్గా అయితే మనకి ఈ విధంగా ఉంది. అసలు ఫోల్డ్ చేయకుండానే చక్కగా మనకి ఇప్పుడు షాప్లో కొన్న పావడా ఏ విధంగా ఉందో స్టార్టింగ్లో అలానే ఉంది కదండి. స్టార్టింగ్లో అయితే మీకు కట్ చేయకముందు చూపించలేదండి, ఎందుకంటే వీడియో తీయాలని అనుకోలేదని చెప్పా కదా. సో మరి ఇటువంటి డిజైన్ ఉన్న పావడాలు అయితే మనము కింద డిజైన్ వస్తుంది కదండి, అప్పుడు మనము సేమ్ ఇదే విధంగా కట్ చేసి జాయింట్ చేసుకున్నామంటే ఈ డిజైన్ కూడా మనకి కింద అలానే ఉంటుంది. ఆ ఫ్లీట్స్ అనేది పోకుండా మనకి చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి. మరి మీరు కూడా ఈ ట్రిప్ ట్రై చేసి చూడండి. ఈసారి మీరు పావడాలు ఆల్టర్ చేసేటప్పుడు నా టిప్ యూజ్ చేసి కుట్టి చూడండి, చాలా నీట్గా ఉంటుంది. మరి మీకు కానీ ఇది నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.